ఉరుములు మెరుపులు ఉయ్యాలో, ఉత్తరానొచ్చాయి ఉయ్యాలో. ఉరుములు మెరుపులు ఉయ్యాలో, బాగా వచ్చాయి ఉయ్యాలో. వానదేవుడు వచ్చిండు ఉయ్యాలో, ఉష్క కొట్టుకొచ్చెను ఉయ్యాలో. ఆ ఉష్కతోటి నువ్వు ఉయ్యాలో, పిట్టగూడులు కట్టాము ఉయ్యాలో. పిట్టగూడులు కట్టి ఉయ్యాలో, బొమ్మరిల్లులు కట్టాము ఉయ్యాలో. బొమ్మరిల్లులు కట్టి ఉయ్యాలో, బొమ్మలను పెట్టాము ఉయ్యాలో. బొమ్మలను పెట్టిను ఉయ్యాలో, బొమ్మల పెళ్లి చేశాము ఉయ్యాలో. బొమ్మల పెళ్లి చేసి ఉయ్యాలో, భోజనాలు పెట్టాము ఉయ్యాలో. భోజనాలు పెట్టిను ఉయ్యాలో, ఆడుకున్నాము ఉయ్యాలో. పచ్చీసు ఆడితిమి ఉయ్యాలో, అష్టచమ్మ ఆడితిమి ఉయ్యాలో. పుంజితం ఆడితిమి ఉయ్యాలో, కైలాసం ఆడితిమి ఉయ్యాలో.
ఆట.
కచ్చకాయల ఆట ఉయ్యాలో, బొంగరాల ఆట ఉయ్యాలో. కుండలాట ఉయ్యాలో, గోటీలు ఆట ఉయ్యాలో. మధ్య మధ్యలో ఉయ్యాలో, నీరు తాగితిమి ఉయ్యాలో. దాగుడుమూతల ఆటమి ఉయ్యాలో, చెమ్మ చెక్క ఆట ఉయ్యాలో. తొక్కుడు బిళ్ళ ఆట ఉయ్యాలో, ఉయ్యాలలుగితిమి ఉయ్యాలో. కోనగుంటల ఆట ఉయ్యాలో, కళ్ళగంత ఆట ఉయ్యాలో. చిత్తుబొత్త ఆట ఉయ్యాలో, చార్పత్త ఆట ఉయ్యాలో. దోస్తులంతా కలిపి ఉయ్యాలో, ఛాయ త్రాగితిమి ఉయ్యాలో. అవుటవుట్ ఆట ఉయ్యాలో, ఐస్ వాటర్ ఆట ఉయ్యాలో. గుడుగుడు గుంచం ఉయ్యాలో, ఏడు పెంకల ఆట ఉయ్యాలో. కబడ్డీ ఆట ఉయ్యాలో, ఖోఖో ఆట ఉయ్యాలో. ఆనాటి ఆటలు ఉయ్యాలో, ఈనాడు లేవు ఉయ్యాలో. కోలలాడితిమి ఉయ్యాలో, బతుకమ్మ ఆడితిమి ఉయ్యాలో. పలహారాలు ఉయ్యాలో, పంచుకుంటిమి ఉయ్యాలో. పలహారాలు ఉయ్యాలో, తింటిమి నువ్వు ఉయ్యాలో. ఇంటికి వెళ్ళాక ఉయ్యాలో, సంతోషపడ్డాము ఉయ్యాలో.